Dhootha Media, power of news.
Welcome to Dhootha Media. పసిడి ధరలు గత కొన్ని నెలలుగా ప్రపంచవ్యాప్తంగా ఆకాశాన్ని తాకుతున్నాయి. భారత్లో పది గ్రాముల బంగారం ధర లక్ష రూపాయలకు చేరువవుతోంది. ఈ నేపథ్యంలో చైనా నుంచి ఒక సంచలన వార్త వెలుగులోకి వచ్చింది. ఈ వార్త ఒకవైపు ఆశ్చర్యం కలిగిస్తోంది, మరోవైపు ఆందోళన కలిగిస్తోంది. దీనికి కారణం చైనాలో కనుగొనబడిన భారీ బంగారు నిక్షేపాలు. ఈ నిక్షేపాలు ప్రపంచ బంగారం మార్కెట్పై గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇదే నిజమైతే చైనా చేతుల్లోకి పసిడి ధరల నియంత్రణ వెళ్లిపోతుందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ విషయం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. చైనాలో హునాన్ ప్రావిన్స్ లోని ఫింగ్జియాంగ్ కౌంటీలో శాస్త్రవేత్తలు భారీ బంగారు నిక్షేపాలను కనుగొన్నట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ఈ నిక్షేపాలు సుమారు వెయ్యి మెట్రిక్ టన్నుల బంగారాన్ని కలిగి ఉన్నాయని అంచనా వేస్తున్నారు. ఈ బంగారం అత్యంత నాణ్యమైందని, దీని విలువ దాదాపు ఎనభై మూడు బిలియన్ డాలర్లు, అంటే భారత కరెన్సీలో సుమారు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఉంటుందని నిపుణులు తెలిపారు. ఇప్పటి వరకు ప్రపంచంలో అతిపెద్ద బంగారు నిల్వగా దక్షిణాఫ్రికాలోని సౌత్ డీప్ మైన్ లో తొమ్మిది వందల మెట్రిక్ టన్నుల బంగారం ఉందని భావించారు. కానీ చైనాలో కనుగొనబడిన ఈ నిల్వ ఆ రికార్డును అధిగమించింది. హునాన్ జియోలాజికల్ బ్యూరో శాస్త్రవేత్తల బృందం ఈ ఆవిష్కరణను సాధించింది. ఈ బంగారు నిక్షేపాలను రెండు కిలోమీటర్ల లోతులో తొలిసారిగా గుర్తించారు. అక్కడ సుమారు మూడు వందల మెట్రిక్ టన్నుల బంగారం ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అయితే ఆధునిక త్రీ డి మోడలింగ్ సాంకేతికతను ఉపయోగించి మరింత లోతుగా పరిశోధించినప్పుడు మూడు కిలోమీటర్ల లోతులో మరింత ఎక్కువ బంగారం ఉండవచ్చని తేలింది. ప్రతి మెట్రిక్ టన్నులో సగటున నూట ముప్పై ఎనిమిది గ్రాముల బంగారం ఉంటుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ నిల్వలు అత్యంత నాణ్యమైనవి. వాటిని తవ్వి తీయటం సాధ్యమైతే ప్రపంచ బంగారు మార్కెట్పై గణనీయమైన ప్రభావం చూపుతాయని నిపుణులు చెబుతున్నారు. చైనా ఇప్పటికే ప్రపంచ బంగారు ఉత్పత్తిలో ప్రముఖ స్థానంలో ఉంది. ఆ దేశంలో రెండు వేల మెట్రిక్ టన్నులకు పైగా బంగారు నిల్వలు ఉన్నాయని అంచనా. ప్రపంచ బంగారు ఉత్పత్తిలో సుమారు పది శాతం వాటా చైనాదే. ఈ కొత్త నిక్షేపాలతో ఆ దేశం బంగారం మార్కెట్పై మరింత ఆధిపత్యం సాధించే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ ఆవిష్కరణ చైనాకు బంగారు ధరలను నియంత్రించే శక్తిని ఇవ్వచ్చని, దీనివల్ల అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు హెచ్చు తగ్గులకు లోనవుతాయని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ నిక్షేపాలను తవ్వి తీయటం అంత సులభం కాదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ బంగారం మూడు కిలోమీటర్ల లోతులో ఉండటం వల్ల దీన్ని సేకరించడానికి అత్యాధునిక సాంకేతికత, భారీ ఖర్చు అవసరం. అయినప్పటికీ చైనా ఈ దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. ఈ నిక్షేపాలను సేకరించడానికి అవసరమైన సాంకేతికతను అభివృద్ధి చేయడానికి ఆ దేశం ఇప్పటికే ప్లాన్ చేస్తోందని సమాచారం. ఈ ప్రక్రియ విజయవంతమైతే చైనా ప్రపంచ బంగారు మార్కెట్లో తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. ఈ ఆవిష్కరణ భారత్తో సహా ఇతర దేశాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఆసక్తికరం. భారత్లో బంగారం ధరలు ఇప్పటికే గణనీయంగా పెరిగాయి. ఈ కొత్త నిక్షేపాల వల్ల బంగారం సరఫరా పెరిగితే ధరలు కొంత తగ్గే అవకాశం ఉందని కొందరు నిపుణులు భావిస్తున్నారు. అయితే చైనా ఈ నిక్షేపాలను తన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవడానికి ఉపయోగిస్తే బంగారం ధరలపై ఆ దేశం నియంత్రణ పెరగవచ్చని మరికొందరు హెచ్చరిస్తున్నారు. ఈ రెండు సందర్భాల్లోనూ భారత్లో బంగారం కొనుగోలు చేసే వినియోగదారులపై ప్రభావం ఉంటుంది. చైనా ఈ నిక్షేపాలను తవ్వి తీసే ప్రక్రియను వేగవంతం చేస్తే ప్రపంచ బంగారు మార్కెట్లో ఆ దేశం ఆధిపత్యం మరింత పెరుగుతుంది.
ఇప్పటికే చైనా బంగారు ఉత్పత్తిలో, ఎగుమతుల్లో అగ్రస్థానంలో ఉంది. ఈ కొత్త నిక్షేపాలతో ఆ దేశం తన ఆర్థిక బలాన్ని మరింత పెంచుకోవచ్చు. బంగారం అనేది ఆర్థిక స్థిరత్వానికి ఒక ముఖ్యమైన అంశం. దీన్ని ఉపయోగించి చైనా తన ఆర్థిక విధానాలను బలోపేతం చేసుకోవచ్చు. ఈ నిక్షేపాలు చైనా ఆర్థిక వ్యవస్థకు ఒక కొత్త ఊపు తీసుకురావచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ ఆవిష్కరణ ప్రపంచ బంగారు మార్కెట్ను ఎలా ప్రభావితం చేస్తుందనేది రాబోయే రోజుల్లో స్పష్టమవుతుంది. బంగారం ధరలు తగ్గుతాయా లేక చైనా నియంత్రణ వల్ల హెచ్చు తగ్గులకు లోనవుతాయా అనేది ఆసక్తికరం. భారత్లో బంగారం అనేది కేవలం ఆర్థిక పెట్టుబడి మాత్రమే కాదు, సాంస్కృతిక, సామాజిక విలువలకు చిహ్నం. పెళ్లిళ్ళు, పండుగల సమయంలో బంగారం కొనుగోలు ఎక్కువగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో చైనాలో ఈ ఆవిష్కరణ భారతీయ వినియోగదారులపై కూడా ప్రభావం చూపవచ్చు. ఈ నిక్షేపాలను తవ్వి తీయడం సాంకేతికంగా సవాలుతో కూడుకున్న పని. దీనికి భారీ యంత్రాలు, నైపుణ్యం కలిగిన సిబ్బంది, పెద్ద ఎత్తున పెట్టుబడులు అవసరం. చైనా ఈ దిశగా ఇప్పటికే పనులు ప్రారంభించినట్లు సమాచారం. ఈ ప్రక్రియ విజయవంతమైతే చైనా బంగారు మార్కెట్లో తన ఆధిపత్యాన్ని మరింత బలోపేతం చేసుకుంటుంది. ఈ ఆవిష్కరణ ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై, ముఖ్యంగా బంగారు మార్కెట్పై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది రాబోయే సంవత్సరాల్లో స్పష్టమవుతుంది. For more updates keep watching Dhootha Media.
For more updates, please subscribe Dhootha Media.